రేపు ఎంతో శక్తివంతమైన అమావాస్య. కర్కాటక రాశికి ఒక స్త్రీ పగబట్టి చేసేది తెలిస్తే మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. మీరు నమ్మినా నమ్మకపోయినా 100% జరగబోయేది ఇదే. రేపు ఎంతో శక్తివంతమైన అమావాస్య తర్వాత నుండి కూడా karkataka rasi వారి జీవితంలో ఏ విధమైన మార్పులు జరగబోతున్నాయి, ఒక స్త్రీ పగబట్టి చేసే పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి karkataka rasi వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. karkataka rasi వారికి సమయం మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. సమాజంలో గౌరవం పాటుగా సన్మానాలు కూడా పొందుతారు. ఒక స్త్రీ మీ పైన పగబట్టి మిమ్మల్ని నాశనం చేయాలని ప్రయత్నాలు చేస్తుందండి. మీ జీవితంలోకి కొత్తగా ప్రవేశించినటువంటి స్త్రీ ఎవరు ఉన్నా సరే మీరు ఆ స్త్రీ విషయంలో జాగ్రత్త. ఆ స్త్రీ మిమ్మల్ని నాశనం చేయడానికి ప్రయత్నాలు చేస్తుంది. కుటుంబ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ మిమ్మల్ని చూసి ఓర్వలేక మిమ్మల్ని నాశనం చేయడానికి ఆ స్త్రీ అయితే సిద్ధంగా కనిపిస్తుంది. కనుక ఆ స్త్రీ కారణంగా మీకు ఆపద అనేది పొంచి ఉంది. కనుక ఈ సమయంలో మీకు తెలియనటువంటి ఏదైనా సరే స్త్రీ మీ జీవితంలోకి ప్రవేశించినట్లయితే కనుక, కొత్తగా ఏదైనా సరే స్త్రీ మీ జీవితంలోకి ప్రవేశించినట్లయితే కనుక ఆ స్త్రీ విషయంలో కూడా మీరు తగిన జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. మీ జాతకం అంతా కూడా చాలా బాగుంది. ఆ స్త్రీ విషయంలో మీరు జాగ్రత్తగా ఉన్నట్లయితే మీ జీవితం అయితే చాలా మునిపెన్నడు కూడా లేని రీతిలో సాగుతుంది. మీ స్నేహితుల నుండి మీకు పూర్తి సహకారం కూడా లభిస్తుంది. పునర్వసు నక్షత్రంలో చివరి పాదంలో జన్మించిన వారు ఈ సమయంలో ఆవేశపూరిత నిర్ణయాలకు కలిసి వచ్చే సమయంగా, ఆర్థికంగా కూడా కలిసి వచ్చే సమయంగా చెప్పవచ్చు. నిర్ణయాలకు దూరంగా ఉండాల్సి ఉంటుంది. పుష్యమి నక్షత్ర జాతకులకు ఈ సమయం బాగుంటుంది. ఆశ్లేష నక్షత్ర జాతకులకు ముఖ్యమైన పనులు ప్రస్తుతానికి వాయిదా వేయడం మేలు. శ్రీ లక్ష్మీదేవి స్తుతి శ్రేయస్సును కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. అదృష్టం మేము వరిస్తుంది. ఏ పని ప్రారంభించినా విజయవంతం అవుతుంది. పలు మార్గాలలో లాభాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఏకాగ్రతతో ప్రణాళికాబద్ధంగా కార్యాచరణను రూపొందించి కార్యసిద్ధిని సాధించండి. దేనికి కూడా తొందరపడవద్దు. శాంతంగా ముందుకు సాగండి. మీ ఆశయాలు త్వరగా పూర్తి అవుతాయి. కొందరు ఈర్ష్యాపరుల నుండి ఆటంకాలు ఎదురవ్వకుండా చూసుకుంటే మేలు. ఆశయం సాధించే వరకు కూడా కొన్ని నిర్ణయాలను గుప్తంగా ఉంచడం మంచిది. ఉద్యోగపరంగా అత్యంత శుభప్రదమైన కాలం కనబడుతుంది. అధికార యోగం సూచితం. ఉద్యోగంలో నూతన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. గౌరవం పెరుగుతుంది. పెద్దల నుండి తగిన ప్రోత్సాహం మీకు ప్రశంసలు కూడా లభిస్తాయి. మనోబలంతో చేసే నిర్ణయాలు తీసుకుని బంగారు భవిష్యత్తును సాధించే ప్రయత్నాలు చేయండి. కాలం మీకు అన్ని విధాలుగా కూడా సహకరిస్తుంది. వ్యాపారంలో సమయస్ఫూర్తిని ప్రదర్శించండి. పరిస్థితులు అర్థం చేసుకుంటూ విజయాలు సాధించండి. ఆశించిన లాభం కలుగుతుంది. పెట్టుబడులు లాభాన్ని చేకూరుస్తాయి. శ్రీ లక్ష్మీ ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన మార్పులు కూడా కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ కర్కాటక రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం మిమ్మల్ని ఉన్నతుల్ని చేసే అవకాశాలు అయితే అధికంగానే కనిపిస్తూ ఉన్నాయి. వీరి జీవితం అయితే మునుపెన్నడూ కూడా చూడని వినని రీతిలో మారుతుంది. అంతేకాదు ఈ రాశి వారికి ఈ ఏడాది మిశ్రమ ఫలితాలు అందించే అవకాశం కనిపిస్తుంది. కొన్ని రంగాల్లో శుభ ఫలితాలు, మరికొన్ని రంగాల్లో సవాళ్లు ఎదుర్కోవచ్చు. అయితే మీరు కష్టపడి మంచి ఫలితాలు సాధించవచ్చు. అన్ని రంగాల్లో కూడా శుభ ఫలితాలకు అవకాశం అయితే ఉంటుందండి. వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి వ్యాపారాన్ని విస్తరించడానికి లేదా విదేశాలకు వెళ్ళడానికి కూడా ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఆర్థికంగా సురక్షితమైన సంవత్సరం కావచ్చు. ముఖ్యంగా ఈ ఏడాది మొదటి అర్ధభాగం నుండి ప్రోత్సాహకరంగా మరియు లాభాలు కలిగి ఉండవచ్చు. కెరియర్ పరంగా మిశ్రమ ఫలితాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థికంగా శ్రద్ధగా పనిచేస్తే మీకు చాలా చక్కటి ఫలితాలు సాధించవచ్చు. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు పాటించడం కూడా చాలా అవసరం అండి. కోపం, ఆవేశం వంటివి పెరిగే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి శాంతంగా వ్యవహరించండి. సవాళ్ళ గురించి చూసుకున్నట్లయితే శత్రువులు గురుడు 12వ స్థానంలో, రాహు 8వ స్థానంలో ఉన్నప్పుడు ఆరోగ్యపరంగా కొన్ని ప్రతికూలతలు కలగవచ్చు. కోపం, ఆవేశం, వాదనలు పెరిగే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. శ్రమ కష్టానికి తగిన ఫలితాలు పొందడానికి శ్రమ అనేది చాలా అవసరం. మీ వ్యక్తిగత జాతకాన్ని బట్టి మరింత వ్యక్తిగతీకరించినటువంటి ఫలితాలు అనేవి మీరు పొందవచ్చు. మీకు ఏదైనా సరే సమస్య ఉన్నట్లయితే కనుక ఒక జ్యోతిష్కుడిని అంటే నిపుణుడిని సంప్రదించడం మేలు. మీ జీవితంలో చాలా మార్పులు అనేవి మీరు చూస్తారు. చూసారు కదా, karkataka రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి, అసలు karkataka రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది తెలుసుకుందాం.
పునర్వసు 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీత అనబడే జలచరము ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి రాశి చక్రంలో నాలుగవది. కర్కాటక రాశి వారికి రాశి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనఃకారకుడు కావున వీరి మనస్తత్వం అనేది చాలా సున్నితంగా ఉంటుంది. మంచి పనులు చెయ్యాలి అనే తపన వీరిలో అధికంగా ఉంటుంది. వీరు మంచి వినయ విధేయతలు కలిగి ఉంటారు. వీరికి భోగాలు అనిపించే అవకాశాలు కూడా అధికంగా ఉంటాయి. కర్కాటకము అనగా ఎండ్రకాయ. ఇది నీళ్లలో సంచరిస్తూ ఉంటుంది. నీళ్లు ప్రశాంతంగా ఉన్నప్పుడు పైకి వస్తుంది. నీళ్లు ఏమాత్రం అలజడి కలిగిన నీటి లోపలికి వెళ్ళిపోతుంది. మనకు ఎండ్రకాయ ఆకారము చాలా భయంకరంగా కనబడుతుంది. అయినా సరే ధైర్యం లేని తత్వాన్ని ఇది కలిగి ఉంటుంది. అనగా దీనిని అనుసరించి కర్కాటక రాశి వారు గొడవలు అంటే అసలు ఇష్టపడరు. అంటే ఇంటి వ్యవహారాల్లో చాలా శ్రద్ధను వహిస్తారు. ఇవి వీరిలో ఉన్న ప్రత్యేక గుణంగా కూడా మనం చెప్పవచ్చు. ఈ కర్కాటక రాశి రాశి చక్రంలో నాలుగవ రాశి, అలాగే చరరాశి. అనగా ఈ రాశి వారి అంచనాలు, ఆలోచనలు వేగంగా మారిపోతాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి మార్చుకుంటారు. వీరు టకటకా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఆలోచనలు అనేవి చకచకా మారిపోతూ ఉంటాయి. వీరికి ఏదైనా సరే సమస్య ఎదురైతే విభిన్న రకాలుగా విశ్లేషిస్తారు. ఆ సమస్యను వీరు జటిలం చేసుకుంటారు. ఒకవేళ సమస్య పెద్దది అయితే ముడుచుకుపోయే స్వభావాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. వీరిని గుర్తించి వీరి ఆలోచనకు కార్యాచరణకు మధ్య ఉన్న అంతరాన్ని సాధిస్తారు. ఈ రాశి వారికి అధిపతి చంద్రుడు కావున వీరికి మానసిక సంఘర్షణలు అనేవి అధికంగా ఉంటాయి. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.